అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా మూడో కథను తెలుసుకుందాం. శనివార వ్రత కథ, దేవదత్త దంపతుల కథ. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు కలడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని ఆదరిస్తూ గృహస్థధర్మాన్ని పాటించేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చారు. ఆ దంపతులు ఆయనను సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగాను గోచారం ప్రకారంగాను దేవదత్తునికి శనిదోషం వలన అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనేశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని కోరారు. అమ్మ, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించారు. సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకుని తన దారిన తాను వెళ్ళిపోయారు. దేవదత్తునికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మముహూర్తాన అనగా తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి స్నానాధికారాలు పూర్తి చేసుకుని ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు, నైవేద్యాలు అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్లద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకొని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డులు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకొని సాయంకాలం పూజ చేసుకొని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజున వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత పరిసమాప్తం చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమలు వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏ నడిజాములోనో కొంచెం నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు మెచ్చిన స్వామి స్వామివారు మాలిని కలలో ప్రత్యక్షమై, పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధలతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా ఆనందం కలిగింది. ఈ వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యువు భయం కూడా తొలగిపోయింది. అతనికి రాబోయే జన్మలోని ఆయుధాన్ని ఈ జన్మలోని తీసుకువచ్చి అతన్ని పూర్ణాయుష్కుని చేస్తున్నాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నిండు నూరేళ్లు జీవించాలి. ధర్మార్థ కామ మోక్షములనే నాలుగు పురుషార్థములు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి స్వామి అదృశ్యమయ్యారు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వివరించారు. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించారు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికై తిరుపతి కొండకు చేరుకుని మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా ధ్యానించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్నదానం చేసి వారి ఆశీర్వచనాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేస్తూ చివరికి ఆ స్వామి సన్నిధానాన్ని పొందారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మించిన ఆరాధ్య దైవం లేదు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వివరించారు. వారు విని ఆనందించారు. కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ప్రత్యక్ష దైవము. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని అర్చించిన వారికి ఇహ పర లోకములయందు భోగభాగ్యములు కలుగును. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతమును చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహబాధలు పోవును, సంపదలు భోగభాగ్యములు కలుగును. వారికి వారి కుటుంబమునకు సర్వ శుభములు కలుగును. శనివార వ్రతము నాచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్మృతించిన ఈ కథను చదువుకున్న వారు ధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయన్ను అర్చించినచో అందరు దేవతలను అర్చించినట్లే. ఆయన సంతోషించినచో దేవతలందరూ సంతోషించినట్లే. పూజలలో వస్తు సామాగ్రి, మన సంపద, ఆడంబరము వీటికన్నా మనలోని భక్తి శ్రద్ధలే ముఖ్యము. కావున మనమందరము యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహమును పొందుట మన కర్తవ్యము మరియు బాధ్యత.
ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ. మూడో కథ సమాప్తం.